హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to Sarita modem channel. ఈరోజు మనం మన ఛానల్లో lining blouse stitching పూర్తి వివరంతో నేర్చుకుందామండి. ముందుగా మెయిన్ క్లాత్కి లైనింగ్ అటాచ్ చేసుకోవాలి. మనము ఇది షిఫాన్ blouse అనమాట. డైరెక్ట్ మిషన్ మీద స్టిచ్ చేసేసుకున్నామంటే డైరెక్ట్గా ఫిట్టింగ్ సరిగా రాదండి, ఒక్కోసారి లూజ్గా వస్తుంది, ముడతలుగా వస్తుంది అనమాట. సో దానికోసం నేనేం చేస్తున్నానంటే ఫ్యాబ్రిక్ గ్లూ తీసుకున్నానండి. ఫస్ట్ లైనింగ్ని ఇలా మీకు వీడియోలో చూపించిన విధంగా పర్ఫెక్ట్గా సెట్ చేసుకోండి. ఆ తర్వాత ఒక న్యూస్ పేపర్ తీసుకొని ఆ న్యూస్ పేపర్ని ఇలా వీడియోలో చూపించినందుగా పెట్టి మన లైనింగ్ పీస్ని ఇక్కడ పరుచుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ లైనింగ్ పీస్ మీద ఫ్యాబ్రిక్ గ్లూ కానీ లేదా ఫెవికాల్ కానీ ఏదైనా సరే తీసుకోండి. ఇక్కడ వీడియోలో చూపించినట్లుగా డాట్స్ డాట్స్గా పెట్టేసుకొని మొత్తం బ్యాక్ పార్ట్ మొత్తంగా డాట్స్ పెట్టుకోవాలి. నెక్స్ట్ మెయిన్ ఫ్యాబ్రిక్ తీసుకునేసి ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా లైనింగ్ మీద నీట్గా పరుచుకోవాలన్నమాట. ఇలా పరుచుకున్నప్పుడు ఎటువంటి ముడతలు లేకుండా మనకి మొత్తం సాఫీగా ఉండేటట్లుగా ఒక్కసారి పరుచుకునేసి మీ దగ్గర ఏదైనా చిన్న క్యాప్ లాంటిది ఉంటే ఇలా చిన్న లైట్గా ప్రెస్ ఇచ్చుకునేసి ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ దీన్ని కంప్లీట్గా డ్రై చేసుకోవాలి. ఇదే విధంగా ఫ్రంట్ పార్ట్స్ కూడా లైనింగ్ క్లాత్కి మెయిన్ క్లాత్ అతికించుకోవాలి. ఈ విధంగా మీరు ఫాలో అయినారంటే బిగినర్స్ ఎవరైనా సరే అండి, ఇలాంటి సిల్క్ బ్లౌజెస్ కుట్టాల్సిన అవసరం వచ్చినప్పుడు టెన్షన్ పడకుండా చాలా నీట్గా పర్ఫెక్షన్గా మీ blouse మీరు ఫిట్ చేసుకోగలుగుతారు. నెక్స్ట్ అదేవిధంగా క్రాస్ బెల్ట్కి కూడా మెయిన్ క్లాత్ అనేది అతికించుకోవాలి. ఇప్పుడు మొత్తం పార్ట్స్ అన్నింటినీ ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టేస్తే అక్కడ మనం అతికిచ్చేసినటువంటి గ్లూ కంప్లీట్గా డ్రై అయిపోతుంది. దాని తర్వాత మనకి blouse పార్ట్స్కున్నటువంటి ఈ ఎక్స్ట్రా పీస్ని కట్ చేసేసుకోవాలండి. సో చూసారా అండి, ఇక్కడ మీకు తెలుస్తుంది కదా మెయిన్ క్లాత్కి లైనింగు ఎంత పర్ఫెక్ట్గా ఈజీగా అతికిచ్చేసుకున్నామో. సో క్రాస్ బెల్ట్ కూడా ఎక్స్ట్రా క్లాత్ తీసేయాలి. సో మొత్తం పార్ట్స్ మనకి ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్కి లైనింగ్ అతికిచ్చేసుకున్నాం. ఫస్ట్ క్రాస్ బెల్ట్ స్టిచ్ చేసుకుందామండి. క్రాస్ బెల్ట్కి మనకి టోటల్గా నాలుగు లైనింగ్ పీసెస్, రెండు మెయిన్ ఫ్యాబ్రిక్స్ వచ్చేసాయి కదా. సో ఇక్కడ నేను ఒక లైనింగ్ పీసు, ఒక మెయిన్ ఫ్యాబ్రిక్ రెండు ముందే గమ్తో అతికిచ్చేసుకుందాం. ఇప్పుడు దీని మీద ఇంకొకటి ఇక్కడ లైనింగ్ క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ని పెట్టి జస్ట్ ఎడ్జెస్లో స్టిచ్ చేసేసుకోవాలి. ఫ్రెండ్స్, మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే Sarita modem ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా ఆన్ చేసుకోండి. సో ఇప్పుడు ఒక్కసారి మళ్ళీ ఇలా ఓపెన్ చేసి వీడియోలో చూపించిన విధంగా లోపలి వైపు ఇక్కడ ఎడ్జ్లో ఒక స్టిచ్ వేసుకోవాలండి. ఆ తర్వాత ఇలా చివరి వైపు కూడా చుట్టూ కూడా స్టిచ్ వేసుకోవాలండి. మొత్తం కుట్టుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్ ఏదైనా ఉంటే నీట్గా కట్ చేసుకోండి. అదేవిధంగా రెండవ క్రాస్ బెల్ట్ కూడా సేమ్ ప్రాసెస్లో స్టిచ్ చేసేసుకోవాలండి.
నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ స్టిచ్ చేసుకుందాం. సో దీనికోసం ముందుగా blouse యొక్క ఫ్రంట్ డాట్స్ అనేది ఫస్ట్ మార్కింగ్ చేసుకోవాలి. దీనికోసం మనం ఇక్కడ స్టార్టింగ్లో క్రాస్ బెల్ట్ స్టిచ్ చేస్తాం కదా, అక్కడి నుంచి టూ పాయింట్ ఫైవ్ ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్ చేసుకోండి. మళ్ళీ అక్కడి నుండి రెండు ముక్కాలు ఇంచు దగ్గర ఒక మార్కింగ్ చేసుకోవాలండి. ఆ తర్వాత ఆ రెండిటి మధ్యలో ఒక పాయింట్ మార్కింగ్ చేసుకొని మీరు పై వైపుకి డాట్ అనేది స్టిచ్ చేసుకోవాలన్నమాట. సో దీనికోసం గుర్తుగా చిన్న కట్ మార్క్ అనేది పెట్టుకోండి. ఆ తర్వాత కింది వైపు నుంచి ఫోర్ ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్ చేసుకోండి. ఇది మనకు ఫ్రంట్ డాట్ లెంత్. ఈ లెంత్ అనేది మీ ఇష్టం అండి, ఒక్కొక్కరు ఆల్తీ బ్లౌజుని బట్టి వాళ్ళకి ఎంత డాట్ ఉంటే అంత వేసుకోండి. లేదంటే నార్మల్గా అయితే ఫోర్ ఇంచెస్ దగ్గరికి పర్ఫెక్ట్గా సరిపోతుంది. నెక్స్ట్ ఇటువైపు సైడ్ మార్కింగ్ చేసుకుందాం డాట్ కోసమని. ఇక్కడ రెండు క్లాతుల్ని ఇక్కడ వీడియోలో చూపించాను చూడండి, అలా మధ్యలోకి పెట్టుకొని సెంటర్లో చిన్న కట్ మార్క్ పెట్టుకొని సెంటర్ నుంచి టూ ఇంచెస్ వరకు ఒక మార్కింగ్ చేసుకోండి. ఇది సైడ్ డాట్ యొక్క లెంత్ అన్నమాట. తర్వాత ఆర్మ్ హోల్ దగ్గర నుంచి కింది వైపుకి ఒక డాట్ అనమాట. సో దీనికోసం ఆర్మ్ హోల్ రౌండ్ మనకి టర్న్ అవుతుంది కదండి, అక్కడ ఒక మార్కింగ్ చేసుకొని కింది వైపుకి ఫోర్ ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు త్రీ డాట్స్ మార్కింగ్ చేసుకున్నాం కదా, సో దీని ప్రకారం స్టిచ్ చేసేసుకుందాం. ఈ మార్కింగ్ ప్రకారం డాట్స్ స్టిచ్చుకోవాలి. ఇప్పుడు ఇది సిల్కీ క్లాత్ కదండి, చాలా జారిపోతుంది అనమాట. మనం ఒక్కసారి ఇట్లా మా డాట్ కని ఫోల్డ్ చేసినప్పుడు కూడా పర్ఫెక్ట్గా ఒకే లెంత్లో రెండు క్లాతులు రావు. సో దానికోసం ఏం చేయాలంటే ఫస్ట్ డాట్ ప్రకారం ఇక్కడ స్ట్రైట్గా ఒక నార్మల్ లైన్గా స్టిచ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ రెండింటిని పట్టుకొని డాట్కి లైన్ వేసేసుకోండి. మీరు ఇలాంటి షిఫాన్ కానీ జార్జెట్ సిల్కీ బ్లౌజులు స్టిచ్ చేసుకునేటప్పుడు డాట్స్కి ఈ టిప్ ప్రకారం ఉపయోగించుకొని డాట్స్ వేసుకున్నారంటే మీకు మొత్తం క్లాత్లో ఎక్కడే కానీ చిన్న ముడత అనేది కూడా రాదండి. సో అదేవిధంగా ఇక్కడ కూడా అంతే, సైడ్ డాట్ కూడా ఫస్ట్ ముందు ఒక లైను స్టిచ్ చేసుకోండి, ఆ తర్వాత డాట్ స్టిచ్ చేసుకోవాలన్నమాట. చూస్తారు కదండి, మనం ఇట్లా ఫెవికాల్ వేసుకొని అతికించుకున్నాం కదా లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ రెండు. మీకు ఇక్కడ నేను స్టిచ్ చేసేటప్పుడు చూస్తూనే తెలుస్తుంది కదా, ఎక్కడే కానీ లూజ్ అనేది లేదనమాట. రెండు ఒకే లెంత్లో వచ్చాయి లైనింగు మెయిన్ ఫ్యాబ్రిక్. మీరు కూడా నెక్స్ట్ ఇలాంటి సిల్కీ blouse స్టిచ్ చేసుకునేటప్పుడు ఇలా ఫెవికాల్ వేసుకొని అతికించుకోవడం మర్చిపోకండి. ఆ తర్వాత ఇక్కడ ఫైనల్ డాట్ అండి, ఆర్మ్ హోల్ డాటు. ఇక్కడ కూడా అంతే సేమ్, ఫస్ట్ ఇలా స్ట్రైట్ లైన్ ఒకటి స్టిచ్ చేసుకొని ఆ తర్వాత డాటు కలిపి కుట్టుకోవాలి.
డాట్స్ స్టిచ్ చేసుకునేటప్పుడు మీకు కావాలంటే డబుల్ స్టిచ్ వేసుకోండి. డబుల్ స్టిచ్ లేకపోయినా కూడా ఎడ్జ్లో స్టిచ్ లాక్ అనేది చేసుకోండి. డాట్స్ అనేవి ఓపెన్ కాకుండా ఉంటాయి. ఫ్రంట్ పార్ట్కి కంప్లీట్గా డాట్స్ స్టిచ్ చేసేసుకున్నామండి. ఇదే విధంగా ఇంకో పార్ట్ కూడా మీరు సేమ్ మెజర్మెంట్స్ డ్రా చేసుకొని డాట్స్ అనేవి స్టిచ్ చేసుకోండి. సెకండ్ పార్ట్ కూడా సేమ్ ఇదే పద్ధతిలో నేను డాట్స్ స్టిచ్ చేశానండి. So next cross belt stitch చేసుకుందాం. ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా ఎడ్జెస్ ఉన్నాయి కదండి blouse పీస్కి క్రాస్ బెల్ట్కి, ఈ రెండు ఎడ్జెస్ ఇలా ఒకే చోటుకి వచ్చేలాగా పట్టుకునేసి అక్కడ స్టార్టింగ్లో ఎడ్జ్ నుండి స్టార్ట్ చేసుకోండి స్టిచ్ చేయడం. ఇక్కడ క్రాస్ బెల్ట్ స్టిచ్ చేసేటప్పుడు ఒకటి అబ్జర్వ్ చేస్తూ స్టిచ్ చేసుకోండి బిగినర్స్ అయితే. ఇప్పుడు ఫస్ట్ మనం ఇక్కడ స్టిచ్ చేస్తున్న ఈ పార్ట్కి రైట్ సైడ్ పైకి పెట్టామండి, రాంగ్ సైడ్ కింది వైపు ఉంది కదా, సో అదొకటి అబ్జర్వ్ చేసుకోండి. నెక్స్ట్ ఇంకొక blouse పీస్ స్టిచ్ చేసేటప్పుడు రైట్ సైడు కిందికి పోతుంది, రాంగ్ సైడు పైకి వస్తుంది అన్నమాట. సో ఇక్కడ చూడండి, సేమ్ ఇక్కడ నేను చెప్పినట్లే మనకి రాంగ్ సైడ్ పైకి ఉంది, రైట్ సైడ్ కింది వైపుకు ఈ క్రాస్ పట్టీ పెట్టి స్టిచ్ చేసుకోవాలి. సేమ్ అదే విధంగా పెట్టి ఈ క్రాస్ పెట్టి స్టిచ్ చేసేటప్పుడు కింది వైపు క్లాత్ని ఇట్లా లాగకుండా జస్ట్ నార్మల్గా పట్టుకొని స్టిచ్ చేసేయండి. మీరు క్రాస్ బెల్ట్ని ఎక్కువ లాగినప్పుడు ఈ ఫ్రంట్ మనకి చెస్ట్ దగ్గర blouse అనేది ముడత వచ్చేస్తుంది. క్రాస్ బెల్ట్ స్టిచ్ చేసేటప్పుడు డబుల్ స్టిచ్ వేసుకోవాలండి. చూసారా, రెండిటికి మనం ఇక్కడ క్రాస్ బెల్ట్ అనేది స్టిచ్ చేసాము. నెక్స్ట్ హుక్స్ పట్టి కాజా పట్టీలు స్టిచ్ చేసుకుందామండి. నేను ఇక్కడ దీనికోసం హుక్స్ పట్టీకి టూ ఇంచెస్ వెడల్పు ఉన్నటువంటి ఒక లైనింగ్ పీస్ని స్ట్రైట్ పీసు తీసుకున్నానండి. ముందుగా ఈ రెండు ఫ్రంట్ పీసులు కూడా ఫ్రంట్ సైడు ఈక్వల్గా వచ్చాయా లేవా అనేది ఒకసారి చెక్ చేసుకోవాలి. ఫస్ట్ హుక్స్ పట్టి స్టిచ్ చేస్తున్నాను. సో హుక్స్ పట్టి కోసం టూ ఇంచెస్ వెడల్పు ఉన్నటువంటి స్ట్రైట్ పీస్ తీసుకున్నాం కదా, ఈ క్లాత్ని ఎడ్జ్ వైపు అనమాట, ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నట్టు ఎడ్జ్లో జస్ట్ లైట్గా కొంచెం ఫోల్డ్ చేసి దానికోసం ఇక్కడ చివరి వైపు అన్నమాట, మనం క్రాస్ పట్టి స్టిచ్ చేసాం కదా, సో ఆ చివరి వైపు పెట్టుకొని పైనుంచి ఎడ్జ్లో స్టిచ్ చేసుకోవాలండి. ఇక్కడ ఇంకోటి మీరు గుర్తుపెట్టుకోవాలండి, హుక్స్ పట్టి స్టిచ్ చేసేటప్పుడు మనం ఈ ఫ్రంట్ పార్ట్ని రైట్ సైడ్ పైకి రాంగ్ సైడ్ కిందికి వచ్చేటట్లు పెట్టుకొని స్టిచ్ చేసుకోవాలి. పైన ఉన్నటువంటి ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసి ఇప్పుడు దీన్ని ఇలా ఓపెన్ చేసుకొని ఈ పైన కూడా ఉంది కదండి, ఇక్కడ ఆ లైనింగ్ క్లాత్ మీద ఒక ఎడ్జ్లో టాప్ స్టిచ్ వేసుకోండి. మీరు కుట్టు లైనింగ్ క్లాత్ మీదే రావాలి అన్నమాట. తర్వాత ఈ క్లాత్ని ఇలా బ్యాక్ సైడ్ టర్న్ చేసేసి లోపలికి ఒక ఫోల్డ్ చేసుకొని ఈ పైన చివర్లో స్టిచ్ వేసుకోవాలి అండి.
ఈ హుక్స్ పట్టి కాజా పట్టి రైట్ సైడా లెఫ్ట్ సైడా అనేవి ఒక్కొక్క ఏరియాలో ఒక్కోలాగా స్టిచ్ చేసుకుంటారండి. మా ఏరియాలలో అయితే రైట్ సైడ్ పెట్టుకుంటాం. ఇట్లా బెంగళూరు కర్ణాటక సైడ్ వాళ్ళు అయితే లెఫ్ట్ సైడ్ హుక్స్ పట్టి వస్తుందన్నమాట. సో అది మీ కంఫర్ట్ని బట్టి ఏ వైపు కావాలంటే అవి మీరు స్టిచ్ చేసేసుకోవచ్చు. చూసారా ఎంత నీట్గా వచ్చేసిందో, హుక్స్ పట్టి రెడీ అయిపోయింది కదా. సో నెక్స్ట్ కాజా పట్టి స్టిచ్ చేసుకుందాం. దీనికోసం నేను blouse యొక్క మెయిన్ ఫ్యాబ్రిక్ని ఇలా కొంచెం వెడల్పుగా ఉండేది తీసుకున్నానండి. క్రాస్లు ఏమన్నా ఉంటే నీట్గా కట్ చేసి ఈ క్లాత్ని ఇలా సగానికి ఫోల్డ్ చేసుకోండి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను కదా, ఆ విధంగా డబల్ ఫోల్డ్ చేసుకోవాలి. డబల్ ఫోల్డ్ చేసుకొని దీనికి కూడా సేమ్ పైన మనకి స్టిచ్ చేసుకునేటప్పుడు కొంచెం ఎడ్జ్లో ఫోల్డ్ చేసుకోవాలండి. ఇలా ఫోల్డ్ చేసుకొని సేమ్ క్రాస్ బెల్ట్ దగ్గరే అనమాట పెట్టి స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ మీరు ఇంకోటి అబ్జర్వ్ చేయండి, ఇందాక మనం స్టిచ్ చేసేటప్పుడు ఆ పార్ట్కి రైట్ సైడ్ పైకి ఉంది కదా, సో ఈ పీస్కి వచ్చేసి రైట్ సైడ్ కిందికి రాంగ్ సైడ్ పైకి రావాలన్నమాట. హుక్స్ పట్టి స్టిచ్ చేసేటప్పుడు రైట్ సైడ్ మీద స్టిచ్ చేస్తాం, కానీ కాజా పట్టి స్టిచ్ చేసేటప్పుడు మనము రాంగ్ సైడ్ వైపున స్టిచ్ చేస్తామన్నమాట. సో ఇప్పుడు స్టిచ్ చేశాక దీన్ని ఇలా ఓపెన్ చేసి ఈ పై వైపున ఒక టాప్ స్టిచ్ అనేది స్టిచ్ చేసుకోవాలండి. ఇక్కడ పైన కుట్టు వేసుకోవడం వల్ల ఇది హుక్స్ పట్టి కదండి, మనం blouse టైట్గా ఫిట్గా ఉన్నప్పుడు ఇక్కడ కొంచెం క్లాత్ అనేది కుట్లు ఊడిపోకుండా ఉంటుంది. తర్వాత ఈ ఫ్రంట్ పీస్ని ఇలా పై వైపుకు టర్న్ చేసి ఇప్పుడు వీడియోలో చూడండి, ఇక్కడ ఫస్ట్ మనం ఒక స్టిచ్ వేసాం కదా, ఆ స్టిచ్ మీదకి ఈ ఫోల్డింగ్ రావాలన్నమాట. కరెక్ట్గా బాగా అబ్జర్వ్ చేయండి. ఇప్పుడు మనం ఎక్కడైతే ఫస్ట్ స్టిచ్ వేసుకున్నామో ఆ స్టిచ్ మీదకి ఇది ఫోల్డింగ్ వచ్చేలాగా వేసుకొని కరెక్ట్గా దానిపైనే కుట్టుకోవాలండి. ఇక్కడ పై వైపు నుంచి స్టిచ్ చేస్తున్నాను కాబట్టి ఈ చివరి వైపు కొంచెం క్రాస్గా వస్తుందన్నమాట. సో దాన్ని ఆ వచ్చిన క్రాస్ని నీట్గా లోపల వైపుకు ఫోల్డ్ చేసి ఈ చివరి వైపు స్టిచ్ చేసేసుకోవాలండి. ఆ తర్వాత ఇందాక మనం వేసుకున్న స్టిచ్కి పక్కనే ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్ ఇచ్చేసి స్టిచ్ వేసుకోండి. ఈ గ్యాప్ మధ్యలో రెండు లైన్ల మధ్యలో మనము కాజాలు స్టిచ్ చేసుకోవాలన్నమాట. ఈ పై వైపున ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకోవాలండి. ఇప్పుడు చూసారా, మనకి ఈ కాజా పట్టి కూడా స్టిచ్ చేసుకున్నాం. ఇక్కడ మీకు చూపించినట్లు ఆ మధ్యలో కాజాలు స్టిచ్ చేసేసుకోవాలి. హుక్స్ పట్టి కాజా పట్టి రెండు పూర్తి అయిపోయిన తర్వాత రెండు ఒక్కసారి ఇలా పట్టుకొని మీరు చెక్ చేసుకోవాలండి, ఈక్వల్గా వచ్చాయా లేదా అనేది చూసుకోండి. ఒకవేళ ఈక్వల్గా రాలేదు ఏం చేయాలనేది మీకు ఇంకొక వీడియోలో నేను టిప్ చెప్తానండి. నెక్స్ట్ బ్యాక్ పార్ట్ రెడీ చేసుకోవాలండి. సో ఈ బ్యాక్ పార్ట్కి చివరి వైపు బెల్ట్ స్టిచ్ చేసుకోవాలి కదా, సో దీనికోసము టూ ఇంచెస్ ఉన్నటువంటి ఒక స్ట్రైట్ పీస్ని కట్ చేసుకోవాలి. ఫస్ట్ ఈ క్లాత్కి ఈ చివరి వైపున ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేసుకోవాలి.
ఈ బ్యాక్ పార్ట్కి ఎక్స్ట్రా టూ ఇంచెస్ ఫోల్డింగ్ అనేది ప్రతిసారి మనం ఇలాగ సపరేట్ పీస్ అయితే జాయింట్ చేసుకోవాల్సిన అవసరం లేదండి. మనకి blouse కట్ చేసేటప్పుడే ఎక్స్ట్రా క్లాత్ ఉంది అన్నప్పుడు బ్యాక్ పార్ట్ మెజర్మెంట్స్ తీసుకుంటాం కదా, ఇప్పుడు ఫోర్టీన్ ఫిఫ్టీన్ ఇంచెస్ అట్లా మెజర్మెంట్ తీసుకున్నాము. ఎక్స్ట్రా క్లాత్ ఉంది అనుకున్నప్పుడు ఈ ఫోల్డింగ్కి కూడా టూ ఇంచెస్ అంటే ఒకేసారి సెవెంటీన్ ఇంచెస్గా మీరు కట్ చేసుకోవచ్చు. ఒకసారి ఈ లైనింగ్ బ్లౌజెస్ కట్ చేసుకుంటే ఇప్పుడు ఏమవుతుందంటే మనకి తక్కువ క్లాత్ ఉంటుంది కదా, అలాంటప్పుడు లెంత్ సరిపోదు. సో దానికోసమే ఇలా సపరేట్గా బెల్ట్ అనేది జాయింట్ చేసుకోవాల్సి వస్తుంటుంది. మీకు క్లాత్ ఉంది సఫిషియెంట్గా అన్నప్పుడు ఒకేసారి కటింగ్లో కట్ చేసుకోండి ఎక్స్ట్రాగా. ఈ క్లాత్ని బ్యాక్ పార్ట్ మీద చివరి వరకు స్టిచ్ చేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని ఇలా అటువైపుకు ఫోల్డ్ చేసి ఈ పైన టాప్ స్టిచ్ కూడా వేసుకోవాలి. వీడియో లెంత్ అవుతుందని అనుకోవద్దండి, చాలా డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఎందుకంటే టైలరింగ్ ఇప్పుడిప్పుడే నేర్చుకునే వాళ్ళు ఉంటారు కదండి, సో వాళ్ళ కోసమే ఈ వీడియో యూజ్ఫుల్ అవుతుందండి. నెక్స్ట్ పైన టాప్ స్టిచ్ వేసుకున్న తర్వాత ఇక్కడ వీడియోలో చూపించినందుగా బ్యాక్ సైడ్కి ఫోల్డ్ చేసుకోవాలండి. ఇక్కడ మీరు లూజ్ కుట్టు వేసుకోండి, ఎందుకంటే మళ్ళీ మనము హెమ్మింగ్ చేసేటప్పుడు ఈ కుట్టు విప్పదీయాల్సి ఉంటుంది కాబట్టి ముందుగానే డిస్టెన్స్ అంటే లూజ్గా దూరపు కుట్టు వేసుకోవాలి. చివరి వరకు కూడా ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలండి. సో కంప్లీట్గా బ్యాక్ పార్ట్కి బెల్ట్ అటాచ్ అయిపోయింది. నెక్స్ట్ బ్యాక్ డాట్స్, నేను బ్యాక్ డాట్స్ అయితే ఇప్పుడే వెయ్యనండి. మీకు ఫైనల్గా blouse అంతా స్టిచ్ చేసుకున్న తర్వాత డాట్స్ ఏ విధంగా వేయాలో చూపిస్తాను. ఇప్పుడు ఫ్రంట్ పీస్కి బ్యాక్ పార్ట్ రెండు అటాచ్ చేసుకుందాము. హుక్స్ పట్టి దారాల పట్టి ఇవి రెండు చూసుకొని అటు ఇటు తేడా లేకుండా జాగ్రత్తగా షోల్డర్ జాయింట్ అనేది చేసేసుకోవాలండి. అదేవిధంగా ఈ రెండో వైపు కూడా షోల్డర్ జాయింట్ చేసుకోవాలి. ఈ షోల్డర్స్ జాయింట్ చేసేటప్పుడు హుక్స్ పట్టి కాజా పెట్టి ఏ వైపుకు ఆ వైపు కరెక్ట్గా పెట్టి జాయింట్ చేసుకోవాలండి. నెక్స్ట్ హ్యాండ్స్ రెడీ చేసుకుందామండి. హ్యాండ్స్కి లైనింగ్ జాయింట్ చేసుకోవాలి. ఇక్కడ నేను లైనింగ్ హెమ్మింగ్తో పని లేకుండానే డైరెక్ట్గా లైనింగ్ జాయింట్ చేసుకుంటున్నానండి. దీనికోసము రాంగ్ సైడ్ కిందికి రైట్ సైడ్ పైకి వచ్చేలాగా మెయిన్ క్లాత్ని తీసుకోవాలి. దీని మీద లైనింగ్ను పెట్టుకునేసి ఈ చివరి వైపున స్టిచ్ చేసుకోవాలి. చివరి వైపున జస్ట్ ఒక పావించు మందం వెడల్పుతో స్టిచ్ చేసుకున్న సరిపోతుందండి. నేను ఆల్మోస్ట్ లైనింగ్ బ్లౌజెస్ అన్నిటికీ ఇదే విధంగా స్టిచ్ చేసుకుంటాను. హెమ్మింగ్ అయితే పెట్టానండి. చివరి వరకు కుట్టుకున్న తర్వాత ఈ లైనింగ్ని మెయిన్ ఫ్యాబ్రిక్ని ఈ విధంగా ఓపెన్ చేసి ఈ లైనింగ్ మీద ఒక టాప్ స్టిచ్ అనేది వేసుకోవాలండి. ఈ కుట్టు ఇటుపక్క మెయిన్ ఫ్యాబ్రిక్ మీద లేకుండా ఓన్లీ లైనింగ్ మీదే స్టిచ్ వచ్చేలాగా కుట్టుకోవాలండి.
ఆ తర్వాత ఈ విధంగా లైనింగ్ని లోపల వైపుకు ఫోల్డ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ మెయిన్ ఫ్యాబ్రిక్ మీద దూర దూరంగా ఒక లూజు స్టిచ్ అనేది వేసుకోవాలి. ఈ స్టిచ్ మనం blouse అంతా స్టిచ్ చేసేసుకున్న తర్వాత లాస్ట్లో ఫైనల్గా ఈ కుట్టు మళ్ళీ ఇప్పతీస్తామండి. ఈ విధంగా స్టిచ్ చేసుకోవడం వల్ల మీకు హెమ్మింగ్ చేసుకునేప్పుడు ఎలాంటి ఫినిషింగ్ వస్తుందో నీట్గా ఈ విధంగా కుట్టుకోవడం వల్ల హెమ్మింగ్ లేకుండా కూడా మీకు అంతే ఫినిషింగ్ ఉంటుందండి నీట్గా.
ఇప్పుడు టోటల్గా ఈ లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ రెండు కలిపి కుట్టుకోవాలి అండి. ఈ విధి ఇప్పుడు మనం ఇలా స్టిచ్ చేసుకున్నప్పుడు ఈ సిల్క్ బ్లౌజెస్కి జారిపోకుండా మన హ్యాండ్ సపోర్ట్ ఇలా ఈ విధంగా అరచేతి పెట్టి క్లాత్ను జరగనీయకుండా రెండింటిని ప్రెస్ చేస్తూ స్టిచ్ చేసుకోవాలండి. సో ఫైనల్గా ఈ ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ ఉంటుంది కదా, ఈ ఫ్యాబ్రిక్ని కట్ చేసుకోండి. చూసారుగా మనకి హ్యాండ్ ఫినిషింగ్ అనేది ఎంత బాగా వచ్చిందో. ఇదే విధంగా మీరు రెండవ హ్యాండ్ కూడా స్టిచ్ చేసేసుకోవాలండి. ఇక్కడ నేను టూ హ్యాండ్స్ కూడా స్టిచ్ చేసుకున్నాను. సో ఇప్పుడు ఈ హ్యాండ్స్కి ఆర్మ్ హోల్ లోత్ అనేది తీసుకుందాం. ఆర్మ్ హోల్ లోత్ జాయిన్ చేసుకున్నప్పుడు మనం ఇందాక మనం మెజర్మెంట్ హ్యాండ్ మెజర్మెంట్ దగ్గర లైన్ తీసుకున్నాం కదా, ఆ మెజర్మెంట్ దగ్గర నుంచి షోల్డర్ దగ్గరికి సెంటర్లో ఒక మార్కింగ్ చేసుకొని ఆ సెంటర్లో ఒక హాఫ్ ఇంచు డౌన్కి వచ్చేలాగా ఇక్కడ వీడియోలో చూపించినట్లుగా మీరు మార్కింగ్ చేసుకోవాలి అండి. సో అదేవిధంగా రెండవ హ్యాండ్ కూడా ఆర్మ్ హోల్ డీప్ అనేది కట్ చేసుకోవాలండి. ఇంకా నేను ఆర్మ్ హోల్ డీప్ కట్ చేసుకునేటప్పుడు లైనింగ్ జాయిన్ చేసుకునేటప్పుడే కొంచెం లోపలి వైపుకు జాయిన్ చేసుకుంటానండి, మళ్ళీ స్టిచ్ చేసుకున్న అవసరం లేకుండా. ఇక్కడ నేను ఇదే బ్లౌజ్కి పైన చిన్న కుచ్చుళ్ళు అనేవి పెట్టుకుంటున్నాను. సో దీనికోసం సెంటర్లో వచ్చేసి ఒక చిన్న కుచ్చులు అండి, ఎంత చిన్నవి వీలైతే అంత చిన్న కుచ్చులు దగ్గర దగ్గరగా పెట్టుకొని స్టిచ్ చేసుకోండి. ఈ స్లీవ్ కటింగ్ కూడా నేను ఈ blouse కటింగ్ వీడియోలో ఉందండి, ఒక్కసారి ఛానల్లోకి వెళ్ళి ఆ వీడియో చూస్తే మీ చిన్న కుచ్చులు పెట్టుకున్నప్పుడు హ్యాండ్ని ఏ విధంగా కట్ చేసుకోవాలనేది నేను అక్కడ చాలా డీటెయిల్గా ఇచ్చాను. ఒక్కసారి ఆ వీడియో చూడండి ఛానల్లోకి వెళ్ళి. సో రెండవ హ్యాండ్కి కూడా ఇదే విధంగా చిన్న కుచ్చులు పెట్టుకోండి.
ప్రజెంటు ఈ చిన్న కుచ్చుల బ్లౌజెసే అండి ట్రెండింగ్లో ఉన్నాయి కదా. చాలా మటుకు అందరికీ ఎక్కువ బుగ్గ చేతులు ఎక్కువ బఫ్ వచ్చినట్టు వేయడానికి ఇష్టపడరు. సో అలాంటి వాళ్ళు ట్రెండీగా ఉండాలి అనుకుంటే ఇలా చిన్న కుచ్చు పెట్టుకొని స్టిచ్ చేసుకున్నారంటే క్యూట్గా ఉంటుంది, ట్రెండీగా ఉంటుంది. సో నేను రెండు వైపులా హ్యాండ్స్కి ఈ విధంగా కుచ్చు పెట్టి స్టిచ్ చేసేసానండి.
నెక్స్ట్ ఈ హ్యాండ్స్ని బ్లౌజ్కి స్టిచ్ చేసుకుందాం. దీనికోసము హ్యాండ్ సెంటర్లో ఒక మార్కింగ్ పెట్టుకోండి. ఈ సెంటర్ వచ్చేసి బ్లౌజ్కి షోల్డర్కి సెంటర్లో ఉండాలన్నమాట. ఈ రెండు సెంటర్లు ఒక చోట పెట్టి స్టిచ్ చేసుకోవాలి. మనం ఇందాక హ్యాండ్కి ఆర్మ్ హోల్ డీప్ తీసాం కదా, ఆ ఆర్మ్ హోల్ చంకలోతు ఫ్రంట్ సైడ్కి రావాలి. ఇది ఒక్కటి కన్ఫ్యూజ్ కాకుండా జాగ్రత్తగా అబ్జర్వ్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలండి. ఇంకొక చిన్న టిప్ అండి, మీరు డ్రెస్కైనా బ్లౌజెస్కైనా ఎప్పుడైనా సరే స్లీవ్స్ని స్టిచ్ చేసుకోవాలనుకున్నప్పుడు ఫస్ట్ సెంటర్ నుంచే స్టార్ట్ చేసుకోండి. మీరు ఎడ్జ్ నుంచి స్టార్ట్ చేసినప్పుడు ఇక్కడ మనకి అటువైపు హెచ్చు తగ్గులు వస్తాయి అన్నమాట. అలా లేకుండా సెంటర్ నుంచే స్టార్ట్ చేసుకొని చివరి వైపు స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ చివరి వైపు నుంచి మళ్ళీ టర్న్ చేసి ఈ చివరి వైపు నుంచి సెకండ్ స్టిచ్ స్టార్ట్ చేసుకోవాలి. ఆ విధంగా షోల్డర్ వరకు స్టిచ్ చేసుకొని అదేవిధంగా డౌన్కి ఈ పక్క ఎడ్జ్ వరకు మీరు కుట్టుకోవాలి అండి. ఇప్పుడు ఈ చివరి వరకు కుట్టుకున్న తర్వాత మళ్ళీ ఇలా టర్న్ చేసుకొని అక్కడి నుంచి సెకండ్ స్టిచ్ అనేది స్టార్ట్ చేసి కరెక్ట్గా షోల్డర్ వరకు తెచ్చి స్టాప్ చేస్తే సరిపోతుంది. మీరు ఈ విధంగా హ్యాండ్ అనేది స్టిచ్ చేసుకున్నారంటే చాలా ఈక్వల్గా రెండు వైపులా ఒకే మెజర్మెంట్తో పర్ఫెక్ట్గా కుదురుతుంది. రెండు వైపులా కూడా హ్యాండ్స్ జాయిన్ చేసేసుకున్నాను కదా. సో నెక్స్ట్ ఈ నెక్ పీస్ అనేది స్టిచ్ చేసుకోవాలి. నెక్కి నెక్ పీస్ ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలో చూద్దాం. దీనికోసము ఈ విధంగా మనం ఫస్ట్ కటింగ్లోనే క్రాస్గా ఉండే పీసులను తీసుకున్నాం కదండి. ఈ క్రాస్ పీసులను కూడా ఒకదాని మీద ఒకటి జాయిన్ చేసుకోవాలి. అవి కూడా స్ట్రైట్గా జాయిన్ చేసుకోకూడదండి. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా పెట్టి క్రాస్గా పెట్టి ఇక్కడ వీడియోలో చూపించినట్టు క్రాస్గా ఒక లైన్ స్టిచ్ చేసుకోవాలి. ఇదే విధంగా మనం కట్ చేసుకున్నటువంటి క్రాస్ పీసులన్నిటిని కూడా వన్ బై వన్ జాయిన్ చేసుకోవాలండి. మనం స్ట్రైట్గా మా నార్మల్గా జాయిన్ చేసుకుంటే ఏమవుతుందంటే ఈ రౌండ్ నెక్కి ఇక్కడ టర్న్స్ తిరుగుతాయి కదా, నెక్ రౌండ్ తిరిగే చోట స్ట్రైట్గా వచ్చేసి అక్కడ కుచ్చు వచ్చినట్లు వస్తుంది. అలా లేకుండా ఇదే విధంగా క్రాస్గా జాయిన్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ క్రాస్ పీస్ని పైన లైట్గా ఫోల్డ్ చేసి ఈ హుక్స్ పట్టి దగ్గర నుంచి పెట్టుకొని స్టిచ్ చేసుకోవాలండి. ఈ చివరి వైపున స్టిచ్ చేసుకునేటప్పుడు ఎక్కువ క్లాత్ వదలకుండా సన్నగా స్టిచ్ చేసుకోవాలి. ఈ నెక్ పీస్ స్టిచ్ చేసుకునేటప్పుడు ఈ క్రాస్ పీస్ని మరీ ఎక్కువ సాగబెరికినట్లుగా లాగకండి, స్మూత్గా పట్టుకొని ఇలా స్టిచ్ చేసుకుంటూ రావాలి. మెల్లిగా ఈ క్రాస్ పీస్ని కింద blouse పీస్ని అడ్జస్ట్ చేసుకుంటూ స్టిచ్ చేసుకోవాలండి. ఇక్కడ మనకి రౌండ్ తిరిగే చోటు వస్తుంది కదా, ఇక్కడ కూడా అంతే అండి. ఈ blouse పీస్ని మీరేం లాగకండి, ఓన్లీ ఈ క్రాస్ పీస్నే పెట్టుకొని ఇలా లైట్గా అడ్జస్ట్ చేస్తూ స్టిచ్ చేసుకోవాలి.
ఫ్రెండ్స్, ఈ వీడియో మీ బంధువులకు కానీ మీ ఫ్రెండ్స్కి కానీ ఎవరికైనా ఉపయోగపడుతుందంటే షేర్ చేయండి. అలాగే ఈ వీడియో మీద మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కింద కామెంట్ సెక్షన్లో అడగండి, నేను తప్పకుండా మీకు రిప్లై ఇస్తానండి. చివరి వరకు స్టిచ్ చేసుకున్న తర్వాత చివరిలో కొంచెం క్లాత్ వదిలి కట్ చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి మనకి ఇక్కడ పైన కట్ చేసుకున్నాం కదండి, ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా లోపలి వైపుకి జస్ట్ వన్ ఫోల్డ్ చేసి ఈ ఎడ్జ్లో స్టిచ్ చేసుకోండి. మళ్ళీ చూడండి, జస్ట్ వన్ ఫోల్డ్ అనమాట. ఇలా వన్ ఫోల్డ్ చేసి చివరి వరకు స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ ఫోల్డ్ చేసి స్టిచ్ చేసేటప్పుడు ఆ ఫోల్డింగ్ వీలైనంత సన్నగా వచ్చేలాగా ఫోల్డ్ చేసి స్టిచ్ చేసుకోవాలండి. ఈ ఫోల్డింగ్ సన్నగా ఉన్నప్పుడే మనకి హెమ్మింగ్ కూడా ఫినిషింగ్ నీట్గా వస్తుంది. ఈ చివరి వైపున ఉన్నటువంటి క్లాత్ని లోపల వైపుకు ఫోల్డ్ చేసి స్టిచ్ చేసుకోవాలి. సో ఈ విధంగా స్టిచ్ చేసుకున్న తర్వాత మనకి ఈ లోపల వైపు చూస్తే ఈ ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది కదా, ఈ క్లాత్ని నీట్గా కట్ చేసుకోవాలండి. ఈ క్లాత్ కట్ చేసుకున్న తర్వాతనే హెమ్మింగ్ చేసుకోండి, లేదంటే హెమ్మింగ్ ఫినిషింగ్ రాదు. మెడపట్టి స్టిచ్ చేసుకోవడం పూర్తయిపోయింది కదండి. సో ఇప్పుడు ఈ పట్టిని ఈ విధంగా లోపల వైపు మడిచి మనం సన్నగా హెమ్మింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ blouse సైడ్ జాయింట్ చేసుకుందాం. సైడ్ జాయింట్ చేసుకోవడానికి ఫస్ట్ స్లీవ్స్ కాడ నుంచి స్టార్ట్ చేసుకోవాలి. మీ మెజర్మెంట్ blouse తీసుకుని హ్యాండ్ స్లీవ్స్ అనేది ఈ విధంగా మార్కింగ్ చేసుకోండి. మీరు టూ బై టూ పీస్ కనుక మార్కింగ్ చేసుకోవడానికి యూజ్ చేస్తున్నట్లయితే బ్లౌజ్ని బాగా లాగి సాగదీసినట్లు పెట్టి మార్కింగ్ చేసుకోండి. హ్యాండ్స్ వైపు నుంచి డౌన్ సైడ్కి స్టిచ్ చేసుకుంటూ రావాలండి. నెక్స్ట్ వచ్చేసి చెస్ట్ లూజు మార్కింగ్ చేసుకోవాలి. ఆల్రెడీ నేను ఇక్కడ మీకు లైన్ కనిపిస్తుంది కదా, మెజర్మెంట్స్ తీసుకునేటప్పుడు మార్కింగ్ చేసుకున్నాను. సో బ్లౌజ్తో కూడా ఏ విధంగా తీసుకోవాలో మీకు చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ వీడియోలో చూపించినట్లు షోల్డర్ దగ్గర నుంచి మెజర్మెంట్ షోల్డరు మనం స్టిచ్ చేయబోయే blouse షోల్డర్ రెండు ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా పట్టుకుని ఇలా లాగినట్లు పట్టుకోండి బ్లౌజ్ని. మీకు ఎంతవరకు అయితే వస్తుందో అక్కడ మార్కింగ్ చేసుకోండి. సో ఇక్కడ నాకు కరెక్ట్గా వచ్చింది చూడండి. మార్కింగ్ చేసుకున్న తర్వాత స్టిచ్ చేసేటప్పుడు ఫ్రంట్ పీసు బ్యాక్ పీసు రెండు కూడా ఇక్కడ నేను చూపించినట్లు ఈక్వల్గా పట్టుకొని కింది వైపుకు స్టిచ్ చేసుకోండి. ఇక్కడ మనకి నడుము దగ్గర కూడా మార్కింగ్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందాక స్టిచ్ వేసాం కదా, అక్కడి నుంచి దాని పక్కన సెకండ్ స్టిచ్, థర్డ్ స్టిచ్, అలా మీకు ఎన్ని కుట్లు కావాలంటే అంత కన్వీనియంట్గా స్టిచ్ చేసేసుకోవచ్చండి. నెక్స్ట్ ఇక్కడ లాస్ట్లో నేను ఇక్కడ జిగ్జాగ్ చేస్తున్నానండి, ఎందుకంటే ఇవి పీసెస్ ఇవన్నీ పక్కకు రాకుండా మీరు కావాలంటే నార్మల్ స్టిచ్ అయినా ఒకటి లాస్ట్లో ఈ విధంగా వేసుకోవాలి.
ఇంతే అండి. మీరు ఈ విధంగా blouse సైడ్ జాయింట్ చేసుకున్నారంటే మీకు పర్ఫెక్ట్గా సైడ్ జాయింట్ అనేది వస్తుంది. కొందరికి మెయిన్ ఇక్కడే ఫెయిల్యూర్ అవుతుంటున్నారు జాయినింగ్లోనే, ఎందుకంటే మాకు మెజర్మెంట్ blouse బాగానే ఉందండి, మేము సైడ్ జాయింట్ చేసేటప్పుడు ఇక్కడ blouse తేడా వస్తుంది అంటారు కదా. సో ఈ విధంగా మీరు సైడ్ జాయింట్ అనేది చేసుకోండి, పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. సో అదేవిధంగా ఈ రెండవ వైపును కూడా సేమ్ యాజ్ యూజువల్గానే మార్కింగ్ చేసుకోవాలండి. ఇందాక మనం ఫస్ట్ అటువైపు స్లీవ్ కుట్టాం కదా, ఇక్కడ మార్కింగ్ చేసుకునేటప్పుడు ఆ స్లీవ్ని మార్కింగ్కు తీసుకుని యాజ్ యూజువల్గా దాని ప్రకారం స్టిచ్ చేసుకోవాలి.
ఫ్రెండ్స్, నేను ఇక్కడ రెండవ సైడ్ కూడా సైడ్ జాయింట్ పూర్తి చేసేసాం కదా. సో మీకు ఒక్కసారి ఇక్కడ చూసుకున్నారంటే చంక డౌన్ సైడు మనకి ఇక్కడ కరెక్ట్గా ఈ గుర్తులు ప్లస్ సైజులో వచ్చాయి కదా, అంటే మనకి blouse సైడ్ జాయింట్ అనేది పర్ఫెక్ట్గా కుదిరిందని అనమాట.
లాస్ట్ ఫైనల్గా బ్యాక్ పార్ట్ డాట్స్ స్టిచ్ చేసుకోవాలి. దీనికోసము మీరు స్టిచ్ చేసుకున్న బ్లౌజ్ని మెజర్మెంట్ blouse తీసుకుని ఇక్కడ నేను మీకు వీడియోలో చూపించిన విధంగా ఫస్ట్ ఈ విధంగా పెట్టుకోండి. ఆల్తీ blouse, మనం స్టిచ్ చేసిన blouse నేను కాజా పట్టి దగ్గర నుంచి స్టార్ట్ చేస్తున్నా. సో రెండింటిని ఇలా ఈక్వల్గా పెట్టుకునేసి బ్లౌజ్ని ఇలా మెజర్ చేసుకోండి. అంటే మీకు నడుము లూజు ఎంత వచ్చింది, ఆల్తీ బ్లౌజ్కి స్టిచ్ చేసిన బ్లౌజ్కి ఎంత డిఫరెన్స్ ఉంది అనేది మీరు ఇక్కడ తెలుసుకోవచ్చు అనమాట. ఇక్కడ నేను చూసారా, నేను ఇలా పట్టుకుంటే నాకు స్టిచ్ చేసిన blouse ఇంత ఎక్స్ట్రా వచ్చింది. సో ఈ ఎక్స్ట్రాని ఇక్కడ నేను బ్యాక్ పార్ట్ డాట్లో స్టిచ్ చేసుకుంటాం అనమాట. సో ఇప్పుడు మనం స్టిచ్ చేసినటువంటి బ్లౌజ్ని తీసుకోండి. ఓన్లీ సైడ్ జాయింట్స్ నుంచే ఇలా తీసుకోవాలన్నమాట. ఈ సైడ్ సైడ్ జాయింట్, అటువైపు సైడ్ జాయింట్ని ఇలా పెట్టేసి మధ్యలోకి ఫోల్డ్ చేయండి. ఇప్పుడు ఇక్కడ ఒక సెంటర్ వచ్చేసింది కదా, మళ్ళీ దీన్ని సగానికి ఫోల్డ్ చేయండి. ఇప్పుడు ఇక్కడ టూ పాయింట్స్ దగ్గర అంటే ఇటువైపు అటువైపు ఒక మార్కింగ్ చేసుకోవాలండి. ఇది బండ గుర్తులాగా అనుకోండి, స్మాల్ టిప్పు. ఇక్కడ మీరు బ్యాక్ పార్ట్కి డాట్స్ స్టిచ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనకి ఇందాక తీసుకునే ఎక్స్ట్రా వచ్చేసింది కదా blouse మెజర్మెంట్ పట్టుకున్నప్పుడు, ఆ ఎక్స్ట్రాని ఈ డాట్స్లో కలుపుకొని స్టిచ్ చేసుకోవాలండి. సో డాట్స్ లెంత్ ఎంత తీసుకుంటున్నామంటే ఫోర్ ఇంచెస్ లెంత్ తీసుకోండి. మీకు డాట్స్ ఏ బ్లౌజ్కైనా ఏ సైజు వారికైనా ఫోర్ ఇంచెస్ బ్యాక్ డాట్స్ అనేది లెంత్గా తీసి స్టిచ్ చేసుకోవాలి. సో ఇక్కడ ఎడ్జెస్ స్టిచ్ లాక్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలండి. అదేవిధంగా రెండవ సైడ్ కూడా ఈ డాట్స్ స్టిచ్ చేసుకోండి. సో ఇప్పుడు కంప్లీట్గా మన blouse stitching అనేది పూర్తి అయిపోయిందండి. ఒక్కసారి మీరు ఇక్కడ బ్లౌజ్ని చూసారంటే ఫినిషింగ్ అనేది ఎంత నీట్గా ఉందో మీకు చూడండి. మీరు ఈ స్టైల్లో blouse stitching చేసుకున్నారంటే మీకు డెఫినెట్గా బోటిక్ స్టైల్లో ఫిట్టింగే మీకు కుదురుతుందండి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అదేవిధంగా మీరు స్టిచ్ చేసుకున్న blouse మీకు ఏ విధంగా వచ్చిందో అది కూడా తెలియచేయండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you so much.